దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము జెకర్యా 4 అధ్యాయం 7వ వచనం. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే జరుగునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చెను. చూడండి, ప్రతి ఒక్కరిలో ఏదో ఒక వ్యసనము, బంధకము ఉంటూనే ఉంటుంది. అయితే అందరూ కూడా ఆ వ్యసనము నుండి, ఆ బంధకాల నుండి విడుదల పొందాలని ప్రయత్నములు చేస్తూ ఉంటారు. అయితే ఎవరు కూడా తమ సొంత శక్తి చేత, బలము చేత ఆ యొక్క వ్యసనాల నుండి శాశ్వతంగా విడుదల పొందలేరు. మరి కొన్నిసార్లు ఆ వ్యసనాల నుండి బయటకు వచ్చినప్పటికీ కొన్ని సందర్భాల్లో మరలా ఆ వ్యసనాల్లోనికి, ఆ బంధకంలోనికి వెళ్ళిపోతూ ఉంటారు. అయితే శాశ్వతమైనటువంటి ఆ విడుదల ఆ వ్యసనాల నుండి, ఆ బంధకాల నుండి, ఆ బలహీనతల నుండి పొందుకోవాలంటే ఒకటే మార్గం, అది పరిశుద్ధాత్మ వలన మాత్రమే సాధ్యమవుతుంది. పరిశుద్ధాత్మ ఎవరిలైతే నివసిస్తుందో వారు ఈ లోక వ్యసనాలను అసహించుకుంటారు. ఈ లోక విషయాలన్నీ అసహించుకుని వాటిని పూర్తిగా శాశ్వతంగా విడిచిపెట్టేస్తారు. పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తిలో నివసించినప్పుడు ఆ వ్యక్తి దేవుణ్ణి సంతోషపెట్టాలని, దేవుని కొరకే దేవుని ఇష్టం నెరవేర్చాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంతేకాదు, పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తిలో ఉన్నప్పుడు ఆ వ్యక్తి దైవ జ్ఞానంతో మరి తన జీవితాన్ని ఎంతో జాగ్రత్తగా ముందుకి నడిపించుకోగలుగుతాడు. కనుక పరిశుద్ధాత్మ వరము అనేది ప్రతి ఒక్కరు పొందుకున్నప్పుడు మాత్రమే ఈ లోక విషయాలను జయించగలుగుతారు. అందుకే ప్రభు అన్నారు కదా, నా ఆత్మ లేనివాడు నావాడు కాదు అని. అందరికీ దేవుడు అడుగు ప్రతి వారందరికీ పరిశుద్ధాత్మను ధారాళముగా దయచేవాడై ఉన్నారు కనుక మనం ఆయన వైపు తిరిగి ఆ పరిశుద్ధాత్మను కుమ్మరించమని అడిగినప్పుడు తప్పకుండా దేవుడు కొలతలేనటువంటి ఆ పరిశుద్ధాత్మ అభిషేకాన్ని కుమ్మరిస్తారు. ఆ పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే వ్యసనాలైన, బంధకములైన, ఈ లోక ఏ విషయములైనా మనము జయించగలుగుతాం. మన సొంత శక్తితో, బలముతో మనము ఎంత మాత్రము కూడా ఈ లోక విషయాల్ని జయించలేము. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరిచి బలపరచండి. పరిశుద్ధాత్మ అభిషేకం వారికి, వారింటి వారందరికీ దయచేయండి. నీ ఆత్మచేత వీరిని నడిపించండి. అగ్ని బలం వారికి దయచేయండి ప్రభా. అయ్యా, ఎన్నో సంవత్సరాల నుంచి ఈ బంధకాల్లో వారు త్రాగుడనే బంధకం, వ్యభిచారం అనే బంధకం, ఇంకా ఎన్నో రకాలైనటువంటి చెడు కార్యములనే బంధకంలో వారు వ్యసనాలు పడి ఉన్నారేమో తండ్రి. వారి వల్ల కాదు ప్రభా, ఇదిగో మీరే వారిని విడిపించమని ప్రార్థిస్తున్నాం. వారికి విడుదల యేసునామములో ఇప్పుడే ప్రకటిస్తున్నాము తండ్రి. ఇదిగో వారిని, వారి ఇంటి వారిని పోషించండి. కీడు శోధన పని తప్పించండి. వారిని వైపు తిరిగి ప్రార్థిస్తున్న ప్రార్థన వినండి. చెవియొగ్గి నాయన, ఇదిగో ప్రభా మరి ప్రార్థనకి జవాబు దయచేయండి. ఇదిగో నాయన, చిన్నవారు మొదలుకొని పెద్దవారి వరకు ప్రతి ఒక్కరిని పేరు పేరు చొప్పున దీవించి ఆశీర్వదించమని ఈ మాటలు వింటున్న బిడ్డల్ని ఎంతో బలపరిచి నెమ్మది సమాధానం వారి హృదయాల్లో నీ భయము కలిగి చేయమని, దినమంతా కాచి కాపాడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన వినయంతో సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.